సభాధ్యక్షులు మా యొక్క పిలుపును అందుకొని వేదిక మీద ఉన్నటువంటి మరొకసారి పెద్దలు, వేదికలో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి gaddar గారి అభిమానులు అందరికీ నా యొక్క అభివందనలు. ముఖ్యంగా gaddar గారి సాహిత్యాన్ని మళ్ళీ ప్రజల ముందుకు తీసుకువచ్చి ఆయనను నిరంతరము ప్రజల మనిషిగా నిలబెట్టాలని gaddar foundation ఆధ్వర్యంలో ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగా gaddar foundation సెక్రటరీ వ్యవస్థాపక కార్యదర్శి అయినటువంటి సూర్యకిరణ్ గారు ఇలా చేద్దామని ప్రతిపాదన తీసుకువచ్చినప్పుడు మొదటగా వరంగల్లో ఈ యొక్క గత 3 వారాల క్రితం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండవసారి ఎక్కడ చేద్దామని ఒక ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు gaddar గారికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రాంతం మెదక్ జిల్లా. మెదక్ జిల్లాలో తూప్రాని వాసి అయినటువంటి gaddar గారు సిద్దిపేటను అతిగా ప్రేమించారు. అనేక సందర్భాల్లో నాతో చర్చల్లో జరిగినప్పుడు కానీ చేసినప్పుడు కానీ ప్రేమించాడు. అయితే నేను ప్రతిపాదించింది సిద్దిపేట. నా యొక్క అభ్యర్థన మేరకే ఈ సిద్దిపేట పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సూర్యకిరణ్ గారు ముందుకొచ్చారు. ఆయనకు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే gaddar గారి యొక్క బతికున్నప్పుడే ఒక 2 పుస్తకాలు రావడం జరిగింది. అది నాకు వ్యక్తిగతంగా కూడా తెలుస్తుంది. తర్వాత 2 పుస్తకాలు వచ్చినాయి. ఎవరెవరి ద్వారా దీన్ని ఆవిష్కరిస్తే బాగుంటుంది అని ఒక చర్చ జరిగినప్పుడు పెద్దలు నందిని సిద్ధారెడ్డి గారు ఒక పుస్తకం, తర్వాత ఇంకా మరో పెద్దలు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు, తర్వాత ఇంకొక పుస్తకము మాజీ శాసనసభ్యులు మాజీ సాంస్కృతిక శాఖ చైర్మన్ రసమయి బాలకిషన్ గారు ఇంకొక పుస్తకం ఎవరైతే బాగుంటుంది అని ఒక చర్చ జరిగినప్పుడు సోదరుడు, మా జర్నలిస్ట్ సోదరుడు విరహ తల్లి గారు చేపిస్తే బాగుంటుందని మేము నలుగురు ఇద్దరం కలిసి నిర్ణయించుకొని ఆ ప్రతిపాదన మేరకే ఆ నలుగురు ద్వారా ఈ 4 పుస్తకాలను ఆవిష్కరించాలని ఒక నిర్ణయానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురాదు. మరోసారి ఇది సాహిత్య సభగా తీసుకుపోతున్నాము. లోకల్గా మన వాళ్ళు అందరూ ఉంటారు, రాజకీయ నాయకులు కూడా రాజకీయానికి అనుబంధం లేకుండా మనం ఎట్లా ఉంటాము, ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఉండాలనే ప్రతిపాదనతో దాన్ని మళ్ళీ కొంచెం ఒక అడుగు ముందుకేసి దీన్ని రంగాచారి మిత్రుడు మేమందరం కలిసి మళ్ళీ దీన్ని చర్చ చేసి పెద్దలు హరీష్ రావు గారిని కూడా మాజీ మంత్రి మరియు మన యొక్క స్థానిక శాసనసభ్యులు వారిని కూడా పెద్దలుగా ఈ సమావేశానికి రమ్మని పిలవాలని నిర్ణయించి దీన్ని కార్యాచరణ పూర్తి స్థాయిలో తీసుకొని అందరి దగ్గరికి అందరిని సంప్రదించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగస్వాములను ఎవరినైతే చేసినామో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని భీమసేన దగ్గర నుంచి మొదలుకొని సత్తయ్య సార్ దగ్గర నుంచి మొదలుకొని తిరుపతి రెడ్డి గారి పెద్దలు సభాధ్యక్షుల నుంచి మొదలుకొని అందరి యొక్క కన్సర్న్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒట్టిదే కాదు, ఇది gaddar గారి మీద ఉన్నటువంటి అభిమానం ఉన్నటువంటి అందరూ కూడా ఈ సాహిత్యాన్ని తీసుకెళ్తేనే భవిష్యత్ తరాలకు మనం ఏమైనా అందించగలుగుతాము. డబ్బులు ఇస్తే వాళ్ళు ఖర్చు అవుతాయేమో కానీ జ్ఞానాన్ని ఇస్తే ఖర్చు కాదని చెప్పి gaddar గారు ఎన్నోసార్లు మనకు చెప్పారు. జ్ఞానం ఒకటే మిగులును అని చెప్పి ప్రతి సమావేశంలో ఆయన ఈ మధ్య కాలంలో చెప్పినట్టు సంగతి మనందరూ తెలుసు. చివరిలో gaddar గారు పరమపదించే ముందు జనవరి ఫిబ్రవరి మాసంలో ఆగస్టులో ఆయన పరమపదిస్తే ఈ 5-6 నెలలు నేను ఆయన చాలా ఇంటరాక్ట్ అయ్యాను రకరకాల కారణాలతోటి. లాస్ట్ మూడు మీటింగ్లు కూడా మేమే నిర్ణయించాం. ఒకటి మన దుబ్బాక కాన్స్టిట్యున్సీలో బేగంపేటలో, రెండవది నర్సంపల్లిలో, మూడవది కాళ్ళకల్లో. లాస్ట్ మీటింగ్ కాళ్ళకల్లది. ఆ 3 మీటింగ్లు కూడా శంకరు నేను కోఆర్డినేట్ చేసి అన్న ఫలానా దగ్గర ఇట్లా ఉంది అంటే వచ్చిండు. బేగంపేట మీటింగ్లో చాలా ఇంప్రెస్ అయ్యాడు ఆయన, చాలా ఇష్టపడ్డాడు ఆయన. బేగంపేట మీటింగ్ సక్సెస్ కావడం. మేమంతా చిన్న చిన్న పిల్లల్ని శంకర్ కోఆర్డినేట్ చేసి వాళ్ళందరినీ తీసుకొస్తే ఇవాళ శంకర్ ఎట్లయితే ప్రతిజ్ఞ చేయించిండో భారత రాజ్యాంగ ప్రతిజ్ఞను ఆయన చిన్న పిల్లలతో చేయించిండు ఆ రోజు. అట్లా ఆయన ప్రయాణం. నేను మొట్టమొదటిసారి gaddar గారితో నాకు పరిచయం 1978 బషీర్ బాగ్. ఇప్పుడు ఎక్కడైతే పూల్ బాగ్ అని అంటున్నామో డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయో మన SC/ST commission chairman Venkataiah గారి కార్యాలయం బ్యాక్ సైడ్లో ఉంటుంది అది. అక్కడ పేదల బస్తీ కోసం ఆయన వచ్చిండు. అక్కడ జిఎం అంజయ్య గారు అడ్వకేటు, జేబీ రాజు గారు, gaddar గారు అక్కడికి వచ్చి ఆ పట్టాల కోసం ఆ బస్తీ వాళ్ళ సమస్యల కోసం మాట్లాడుతున్నారు. నేను అక్కడికి మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మీటింగ్ అప్పటికే కొంత చదువుకున్నాం తెలుస్తుంది కానీ వ్యక్తిగత పరిచయం లేదు నాకు. అక్కడికి వెళ్ళి ఆనాడు పరిచయం ఎండింగ్ దాకా కొనసాగింది ఆయనతో. నాకున్న కారణాలు నాకున్నాయి. కానీ ఇంకొక పరిచయం ఏంటంటే ఆయన ఆదర్శంగా తీసుకొని మేము దుబ్బాకలో అంబేద్కర్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ 1985లో ఏర్పాటు చేసి బాలకృష్ణ గారు, మేము బాబురావు గారు, రామలింగారెడ్డి స్వర్గీయ మిత్రుడు రామలింగారెడ్డి గారు ఈ దుబ్బాక ప్రాంతంలో మేము అంబేద్కర్ యువజన సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు మాకు మొదట కోరస్ ఇచ్చే పాటలు పాడింది బాలకృష్ణ.
అప్పుడప్పుడే విద్యార్థి దశలో ఇంటర్మీడియట్లో చేరినప్పుడు మా సన్నిహితుడు, మా తమ్ముడు అందరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినారు. ప్రధానంగా ఈ ప్రాంతంలో చాలా సంవత్సరాల తర్వాత ఈ వేదిక మీ అందరితో పంచుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, gaddar foundationకు మా ఆహ్వానాన్ని మన్నించి, ఎందుకంటే సూర్యం గారు నేను కోఆర్డినేట్ చేసి అందరం చేసినాం కనుక మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేస్తున్నందుకు ప్రత్యేకించి gaddar గారికి మరోసారి జై భీమ్ చెప్తూ ధన్యవాదాలు.